అదిలాబాద్ జిల్లాలో దారుణం జరిగింది. ఇచ్చోడ మండలం ధరంపూరి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుతోన్న విద్యార్థులపై విష ప్రయోగం ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. విద్యార్థులు తాగే వాటర్ ట్యాంక్లో విషం కలిపారు దుండగులు. అంతేకాదు, మధ్యాహ్న భోజనంకు సంబంధించిన వంట సామాగ్రికి పురుగుల మందు పూశారు. అయితే పురుగుల మందు వాసన రావడంతో అప్రమత్తమైన ప్రధానోపాధ్యాయురాలు స్కూల్ ఆవరణలో పురుగుల మందు డబ్బాను గుర్తించారు. వెంటనే అలర్ట్ అయి విద్యార్థులను నల్లాల వైపు వెళ్లనివ్వకుండా జాగ్రత్త పడ్డారు. అలాగే మధ్యాహ్న భోజనం తయారీని కూడా నిలిపివేయడంతో పెను ప్రమాదం తప్పింది. విషప్రయోగం నుంచి ముప్పై మంది విద్యార్థులు సురక్షితంగా బయటపడడంతో విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై పోలీసులకు ప్రధానోపాధ్యాయురాలు ఫిర్యాదు చేయగా వాటర్ ట్యాంక్లో విషం ఎవరు కలిపారన్న కోణంలో విచారణ జరుపుతున్నారు. డీటెయిల్స్ మనకు శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.